నెల్లూరు జిల్లా కలిగిరి పొగాకు కొనుగోలు కేంద్రంలో పొగాకు రైతులు ఆందోళన చేపట్టారు. కనీస గిట్టుబాటు ధర లేదని ఆవేదన వ్యక్తం చేశారు. లో గ్రేడు పొగాకును కొనుగోలు చేసిన నాదుడే లేరని, గతంలో ఇలాంటి పరిస్థితి లేదని, ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడిందంటూ ఆవేదన చెందారు. దీంతో రైతులు బైఠాయించిన నేపథ్యంలో స్థానికంగా ఉన్న సూపర్వైజర్ వచ్చి బయర్తో మాట్లాడుకొని వ్యవహారాన్ని సెటిల్ చేసుకోవాలని ఆయన సలహా ఇచ్చారు. దీంతో ఇక్కడ ఆందోళన విరమించారు రైతులు.
ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే మనం మన చేతుల్లో మన దగ్గర ఉండాల్సింది చేయాల్సిన పని ఏంటి?
ఉన్న నెంబరు మన 15% నెంబర్ ఉంది, అది తీసుకొచ్చి ఇక్కడ పెడదాము.
నేను పెట్టమని కాదు, ఒకటే ఒకటి
సార్ అదే సార్ ఆలోచన, అదే సార్. సార్ మైండ్ సెట్ అదే సార్.
మనం 10
బయర్లు.
ఇంకోటి ఇంకోటి
రూపాయలకు తీసుకున్న అడుగుతారు, 15 రూపాయలకి అడిగి.
Thank you so much sir.
అర్థమవుతుందా?
మీరు కొన్న 42, 70 కేజీలు మాకు రేట్ ఇవ్వండి సార్.
అది చెప్పేది
మీరు 100, 150 కొంటే ఒక్కొక్కరికి 7-8 లక్షలు బొక్క వస్తుంది సార్.
కాదంటలేదా? నేను చెప్పేది,
మీరు 42, 70 కేజీలకు రైతు పక్కన మాట్లాడుతున్నాను. 42, 70 కేజీలకు మీరు రేట్ ఇవ్వండి, రేట్ ఇవ్వండి సార్. రైతులు అడుగుతున్నారు సార్, నేను మాట్లాడుతున్నా.
నేను కూడా రైతుల ప్రకారం మేము మాట్లాడింది కూడా అదేనే.
ఆ రైట్ సార్. 50 రూపాయలకే కదండి సార్ కొనేది మాడు.
లేదన్నా సార్, ఇప్పుడు
ఏ మనకి ఏసీలు
క్వాలిటీ పోగాకు లేదు రైతు కాడ.
సార్, ఒక్క రైతు గాడ ముఠా వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు సార్.
నెంబర్ పర్ఫెక్ట్ కొంటే సార్, 6 నెలలు కష్టం చేస్తే మిగిలేది 2 లక్షలు సార్. 7 వ్యాన్కి 5 లక్షలు లాస్ వస్తుంది సార్. మేము ఎందుకు ఏడు ఉండేది? ఆటోలు, కార్లు, బైకులు వచ్చి దెంగుని కూర్చొని ఎందుకు మేము ఉండేది?
10,000 పెడితే లో గ్రేడ్ కొంటాను.
ఆపేయండి సార్ ఈరోజు సార్. 280 వేస్తే కొనమనండి సార్, అది వద్దేయండి సార్.
కానీ మేము దాన్ని తగ్గిస్తాను. మేమేం చెప్తున్నాం అంటే కొద్దిగా తేమాకండి. ఎందుకంటే ప్రస్తుతానికి, ఎందుకంటే ఒకసారి వచ్చి వెళ్ళినాక మళ్ళీ 3 సార్లు తెచ్చి వెళ్ళినాక మనిషి నేచర్ ఏమైంది, ఆటోమేటిక్గా కోపం వచ్చింది. రాదంటలా, మీకు కూడా అదే వచ్చింది కోపం, అందరికీ అలాగే ఉన్న పరిస్థితి. నాకు కూడా బాధాకరంగానే ఉంది. ఎందుకంటే ఆ 14 ఏళ్ళ చరిత్రలో నేను పొగాకు అమ్మిన దాంట్లో ఈ సంవత్సరం అవుతున్న నోబిట్లు, అవుతున్న పొగాకు నోబిట్లు ఎప్పుడు అవలా. ఎందుకంటే బాడీ ఉండి కలర్ ఉన్న పొగాకు అట్లీస్ట్ ఎంతో కొంత రేటుకి వెళ్ళేది, నోబిట్ మాత్రం అయ్యేది కాదు. ఈ సంవత్సరం ఏంటి ఫస్ట్లో ఏం చెప్పారు, ఫస్ట్లో కొంతకాలం కర్ణాటకకి పొగాకు మిక్స్ చేసుకోవడానికి లేసు లాంటి పొగాకు తీసుకురమ్మని చెప్పాం స్టార్టింగ్. నేను వచ్చినాక మీకు ఉందో లేదు. అప్పుడు ఏమైంది, అక్కడ మిక్స్ చేసుకోవడానికి ఆ టైప్ ఆఫ్ పొగాకు ఎవరికైతే బ్యాలెన్స్ ఉన్నాయో వాళ్ళు కొనుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఆపేశారు. అర్థమవుతుందా? సో
సార్, మైసూర్ ఏం జరిగింది
ఇది
లాస్ట్
మైసూరా, మైసూరు లో గ్రేడ్ 50 రూపాయలకి అమ్మాము లాస్ట్.
లాస్ట్ కదా సార్, మామూలుగా
ఏది ఏది
సార్ హైయెస్ట్ చెప్పండి సార్.
నెంబర్ కానీ
హైయెస్ట్ 367.
ఇక్కడ ఎందుకని?
ఎందుకని?